phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. kcr ని ఏపీ సర్కార్ అరెస్టు చేస్తుందా అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తోంది. తెలంగాణలో phone tapping వ్యవహారం సంచలనం రేపుతోందా? రేపో మాపో కీలక విషయాలు వెల్లడి కాబోతున్నాయా? ఏపీ ప్రతిపక్ష నేత చంద్రబాబు ఫోన్ ని తెలంగాణలో ట్యాప్ చేశారా? ఈ విషయాన్ని అదుపులో ఉన్న నిందితులు అంగీకరించారా? అదే జరిగితే kcr ని ఏపీ సర్కార్ అరెస్టు చేయడం ఖాయమా? వీటన్నిటికీ అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బీఆర్ఎస్ హయాంలో కేవలం తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ నేతలు, న్యాయమూర్తులు, వ్యాపారవేత్తలు, సినిమా వాళ్ల ఫోన్లు మాత్రమే కాదు, ఏపీలో అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు, లోకేష్, అచ్చెన్నాయుడు ఫోన్లను సైతం ట్యాప్ చేసినట్టు వార్తలైతే వస్తున్నాయి. ఇక చంద్రబాబు, లోకేష్లకు సాన్నిహిత్యంగా ఉండే మరో ముగ్గురి ఫోన్స్ కూడా ఆ లిస్టులో ఉన్నట్టు సమాచారం. ఇదే కనుక వాస్తవమైతే ఈ కేసు దేశ రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ మేరకు కొన్ని ఛానల్స్ లో కూడా ఇప్పటికే ఈ తరహా వార్తలు జోరందుకున్నాయి. అయితే ఆయా ఫోన్స్ బీఆర్ఎస్ ప్రభుత్వంలోని ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ప్రణీత్ రావు ట్యాప్ చేసినట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. నార్మల్ ఫోన్లు మాత్రమే కాకుండా వాట్సాప్ ఆడియోలను సైతం ట్యాప్ చేసినట్టు తెలుస్తోంది. ట్యాప్ చేసిన ఫోన్స్ డేటాను ఓ చిప్ లో పెట్టి ప్రభుత్వ పెద్దలకు అందజేసేవారట కొంతమంది. ఇక అప్పటి ఏపీ సీఎం జగన్ కు సాన్నిహిత్యంగా ఉండేవారు వచ్చి ఆ చిప్ ని తీసుకువెళ్ళినట్టు కూడా బయటపడింది. దీనికోసం ఇంట్లో ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకుని జగన్ వినేవారని సమాచారం. ఒకవేళ ఫోన్ ట్యాప్ చేసింది వాస్తవమే అయితే బీఆర్ఎస్ కీలక నేతలకు కష్టాలు మొదలవడం ఖాయంగా తెలుస్తోంది. ఇక ఈ విషయాలు అధికారుల విచారణలో కొందరు అధికారులు చెప్పినట్టు ఓ వార్త అయితే హల్చల్ చేస్తోంది. kcr చెప్పినట్టుగా తాము చేశామన్నది వాళ్ల మాటగా తెలుస్తోంది. నార్మల్ గా ఫోన్ ట్యాపింగ్ చేయడం నేరం. అందులోనూ ఒక రాష్ట్ర ప్రతిపక్ష నేత ఫోన్ ని మరో రాష్ట్ర అధికార పార్టీ ట్యాపింగ్ చేయడం ఇంకా ఇంకా నేరం. ఇక దీనిపై క్లారిటీ వస్తే ట్యాపింగ్ కేసుని సిబిఐ హ్యాండిల్ చేసే అవకాశం కూడా ఉన్నట్టు చెప్తున్నారు. ఇక ఈ వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం కేసు నమోదు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో అప్పటి తెలంగాణ ప్రభుత్వం పెద్దలను విచారణకు పిలిచే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. అదే కనుక జరిగితే దేశవ్యాప్తంగా పెను ప్రకంపనలు సృష్టించబోతోంది తెలంగాణ phone tapping case.